తెరపై సూర్యకాంతం ఈమె కనిపించగానే అందరూ జడుచుకునేవాళ్ళు. ఎంతలా అంటే గయ్యాళి పాత్రలో ఆమె కనిపించిన తీరు, నటించిన తీరు చూసి ఎవరైనా సరే సూర్యకాంతం పేరు పెట్టుకోవాలి అంటే అమ్మో ఆ గయ్యాళి పేరా పెట్టుకుంటే మనకొచ్చిన వాళ్ళు కూడా ఇలానే తయారవుతారేమో అని అనుకునేవాళ్ళు. అలా గయ్యాళి అత్తగా వెండి తెర మీద ఓ వెలుగు వెలిగిన మహా గొప్ప నటీమణి సూర్యకాంతమ్మ గారు. వెండితెర మీద ఆవిడ గయ్యాళి పాత్రను నటించిందే కానీ తెర బయట ఆవిడ అందరికీ అనురాగ దేవత, అడగకుండానే అన్నం పెట్టేవు అన్నపూర్ణ, చల్లని తల్లి, ఆవిడ చల్లని చూపు ఎందరికో సహాయం చేసింది అంటూ సూర్యకాంతం గారి గురించి, ఆవిడ గురించి తెలిసిన వాళ్ళు, ఆవిడతో కలిసి నటించిన ఆర్టిస్టులు, సినిమా రంగంలోని వాళ్ళు మాత్రమే కాదు సన్నిహితులు, ఇలా ఎందరో సూర్యకాంతమ్మ గారి గురించి గొప్పగా మాట్లాడారు. మరి అలాంటి గయ్యాళి పాత్రలో మనలందరినీ అలరించి తెలుగు వెండితెర పైన గయ్యాళి అత్త అంటే సూర్యకాంతమ్మ గారు మాత్రమే చేయగలరు అన్నట్లుగా నా భూతో నా భవిష్యత్, ఇక ఆ పాత్రకి ఇంకా ఎవరూ ప్రాణం పోయలేరు, ఇంకెవరూ నటించలేరు, ఇంకెవరూ కూడా సూర్యకాంతమ్మలాగా గయ్యాళి అత్త కాలేరు వెండితెర మీద. మరి అలాంటి వెండితెరపై మహానటిగా ఓ వెలుగు వెలిగిన సూర్యకాంతం గారి కొడుకు ఎవరో, ముఖ్యంగా అతడేం చేస్తుంటాడో, ఆవిడ మనవరాలి గురించి బయటపడిన షాకింగ్ నిజం. ఇన్నేళ్ల తర్వాత సూర్యకాంతమ్మ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ విషయాన్ని, ముఖ్యంగా ఆవిడ కొడుకు ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో, ఆవిడ మనవరాలి గురించి వెలుగులోకి వచ్చిన విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే సూర్యకాంతమ్మ గారు స్వచ్ఛమైన ఓ బ్రాహ్మణ కుటుంబంలో కాకినాడలో పుట్టి పెరిగింది. చిన్న వయసులోనే నాటకాల్లోనూ నాట్యంలోనూ రాణించి చదువుకుంటున్న రోజుల్లోనే రంగస్థల నటిగా ఎన్నో నాటక ప్రదర్శనలు ఇస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంది అప్పట్లో కాకినాడలో. ఇక రంగస్థల నటిగా రాణించిన ఆమెకి నటన మీద ఉన్న ఆసక్తితో అందరి మాదిరిగానే మద్రాసుకు వచ్చి సినిమా ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టింది. తొలినాళ్లలో చిన్నా చితకా పాత్రలతో అలరించిన సూర్యకాంతమ్మ గారు
మొట్టమొదటిసారిగా పూర్తి నిడివి గల పాత్రలో నటించిన మొదటి సినిమా చంద్రలేఖ. ఈ సినిమాతో తొలిసారి తెరపై కనిపించారు. ఇక కొన్ని చిత్రాల్లో నటించిన తర్వాత ఎల్వి ప్రసాద్ తెరకెక్కించిన సంసారం సినిమాలోని శేషమ్మ పాత్రతో సూర్యకాంతం నటన ప్రేక్షకులని కట్టిపడేసింది. ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలు, సూర్యకాంతం గారి కోసమే సినిమాలు, ఆవిడ కోసమే సృష్టించబడ్డ పాత్ర గయ్యాళి అత్త పాత్ర.
ఇక ఆ తర్వాత ఆ గయ్యాళి అత్త పాత్ర ప్రేక్షకుల్లోకి ఎంతగా పాకిపోయింది అంటే ప్రతి దర్శకుడు సినిమా తీయాలి అంటే సూర్యకాంతం కోసం గయ్యాళి అత్త పాత్ర సృష్టించబడాల్సిందే. ఆ తర్వాత పెళ్లి చేసి చూడు, పెళ్లినాటి ప్రమాణాలు, చక్రపాణి, అమ్మలక్కలు,
దొంగరాముడు, కన్యాశుల్కం, చరణదాసి, ఇంటి వేల్పు, గుండమ్మ కథ, పెంకి పెళ్ళాం, మాయాబజార్, తోటికోడళ్ళు, అప్పు చేసి పప్పుకూడు, మంచి మనసుకు మంచి రోజులు, మాంగళ్య బలం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలలో తిరుగులేని నటనలతో ప్రేక్షకులని అలరించింది. అలాంటి సూర్యకాంతం గారి ఎంత గొప్ప నటీమణి అంటే అధిక భాగం ఆమె నటించిన సినిమాల్లో అన్ని గయ్యాలి పాత్రలే అయినప్పటికీ ఒకే తరహా పాత్రలో ఏ మాత్రం కూడా జనాలకి మొహం మొత్తకుండా బోరు కొట్టకుండా నటించగలిగిన నైపుణ్యం కలిగిన గొప్ప నటీమణి. అలాంటి సూర్యకాంతమ్మ గారు నటిగా రాణిస్తున్న రోజుల్లోనే అప్పట్లోనే మద్రాసు హైకోర్టుకి జడ్జిగా వ్యవహరిస్తున్న పెద్దిపుట్ల చలపతిరావు గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక పెళ్లి తర్వాత కూడా నటిగా ఎన్నో భిన్నమైన పాత్రలతో అలరించింది. అయితే అలా నటిగా వివిధ రకాల పాత్రలతో అలరించడం వెనక, పెళ్లి తర్వాత కూడా ఇంత గొప్పగా రాణించడం వెనక ఆవిడ కుటుంబ సభ్యుల సహకారం ఎంతో ఉందని, ముఖ్యంగా ఆవిడ భర్త చలపతిరావు గారు అయితే హైకోర్టుకి జడ్జిగా ఉన్నప్పటికీ తన భార్య షూటింగ్ జరుగుతుంది ఎక్కడో తెలుసుకుని అక్కడ స్టూడియో బయట ఎదురు చూస్తూ ఉండేవారట. అలా సూర్యకాంతమ్మ గారి భర్త గారు సూర్యకాంతం గారిని నటనలో బాగా ప్రోత్సహించారు. ఇక వీళ్ళిద్దరికీ ఒకే ఒక్క కొడుకు ఉన్నాడు. అతడి పేరు అనంత పద్మనాభమూర్తి. అతడు ఎవరో, ఏం చేస్తున్నాడో, ఇప్పుడు ఎలా ఉన్నాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక సూర్యకాంతమ్మ గారి కొడుకుని ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగిని చేయాలని ఎప్పుడూ కలలు కంటూ ఉండేదట. ఓ పక్క గొప్ప నటీమణిగా వెండితెర మీద ఓ వెలుగు వెలిగినప్పటికీ ఆవిడ ఉంటున్న ఇంట్లోనే కింద పోర్షన్లో ఓ ప్రభుత్వ ఉద్యోగి, ముఖ్యంగా ఓ బ్యాంక్ ఎంప్లాయీని చూసి చక్కగా పొద్దున్నే సూటు బూటు వేసుకుని పొద్దున్నే 9ంటికి ఆఫీస్కి వెళ్తే మళ్ళీ సాయంత్రం 6ంటికి తిరిగి రావడం, కారులో వెళ్ళడం, ఎంతో చక్కగా హుందాగా హోదా కలిగిన ఉద్యోగం. నా కొడుకు సరిగ్గా అలాంటి ఉద్యోగమే చేయాలి అని కలలు కనేదట. అలాగే ఆవిడ కొడుకుని ఓ ప్రభుత్వ ఉద్యోగిని చేసింది. బ్యాంకులో ఉద్యోగం చేసేవాడు అతను. ఇక ఎంఏ వరకు చదువుకున్న ఆయనని ఒకానొక సందర్భంలో సూర్యకాంతమ్మ గారు హోమియోపతి డిప్లొమా కూడా చేపించిందట. ఇగో అది కూడా తల్లి సలహా మేరకే తాను హోమియోపతి డిప్లొమా చేశానని, ఆ రోజు మా అమ్మ ఎంతో ముందు చూపుతో హోమియోపతి డిప్లొమా చేయించిందో కానీ ఇప్పుడు తాను ఒక డాక్టర్గా మంచి కీర్తి ప్రతిష్టలు గతించారు. అవునండి, సూర్యకాంతం గారి కొడుకు అనంత పద్మనాభమూర్తి చెన్నైలో ఓ హోమియోపతి డాక్టర్. ఇక బ్యాంక్ ఎంప్లాయీగా చేసిన ఆయన రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. తల్లి హోమియోపతి చేయమని ఎందుకు చెప్పిందో నాకు అప్పుడు తెలియదు, కానీ ఇప్పుడు నేను బ్యాంక్ ఎంప్లాయీగా నాకు వచ్చే పెన్షన్ కేవలం 30,000. కానీ అమ్మ చెప్పడంతో అప్పట్లో నేను 2 ఏళ్ల పాటు డిప్లొమా చేయడంతో ఇప్పుడు హోమియోపతి డాక్టర్గా కూడా నాకు మంచి గుర్తింపు వచ్చింది. ఇలా రెండు విధాలుగా నేను చక్కగా నా జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నాను అంటూ చెప్పుకురావడం జరిగింది. ఇక అనంత పద్మనాభ మూర్తికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొడుకు కూతురు. ఇక కొడుకు కూతురు ఇద్దరు అమెరికాలోనే సెటిల్ అవ్వడం జరిగిందట. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే సూర్యకాంతమ్మ గారి మనవరాలు అనంత పద్మనాభ మూర్తి గారి కూతురు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఈవిడ పేరు అశ్విని. ఎన్ఆర్ఐలో సెటిల్ అయిన ఈమె తెలుగు ఎన్ఆర్ఐ రేడియో అంటూ ఓ ఎఫ్ఎం ఛానల్ని స్టార్ట్ చేసి గుర్తుకు వస్తున్నాయి అంటూ అక్కడి ప్రవాసాంధ్రులకి తెలుగు సినిమా ముచ్చట్లకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలని ఎందరో సినీ ప్రముఖుల ద్వారా అందరికీ పరిచయం చేస్తూ వచ్చింది. అలా సూర్యకాంతమ్మ గారి మనవరాలు వెండితెర మీద నటిగా రాకపోయినప్పటికీ ఆవిడ కూడా ఎంటర్టైన్మెంట్ రంగంలోనే ఓ ఆర్జేగా రాణిస్తుంది. ఆ విధంగా చూసుకున్నట్లయితే సూర్యకాంతమ్మ గారి మనవరాలు కూడా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి చెందినని చెప్పాలి. తన నానమ్మలాగా వెండితెర మీద నటిగా కనపడకపోయినప్పటికీ తెర వెనక ఓ ఆర్జేగా తెలుగు ఎన్ఆర్ఐ రేడియో అంటూ ఓ ఎఫ్ఎం ఛానల్ని స్టార్ట్ చేసి అక్కడి ప్రవాసాంధ్రులకి తెలుగు సినిమా ముచ్చట్లను తెలియజేస్తూ మరి తన నానమ్మకు సంబంధించిన ఎన్నో విషయాలను కూడా అందరితో పంచుకోవడం జరిగింది. మరి అదండి అసలు సంగతి. మరి కొన్ని దశాబ్దాల తర్వాత తెలుగు వెండి తెరపై చిరస్థాయిగా నిలిచిపోయిన గయ్యాళి అత్తగా బామ్మగా మనందరికీ గుర్తుండిపోయిన సూర్యకాంతమ్మ గారి గురించి తెర వెనక సంగతులు, ముఖ్యంగా ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి స్వయాన సూర్యకాంతమ్మ గారి మనవరాలు తన నానమ్మ గురించి ఎన్నో రకరకాల అనుభూతులని అందరితో పంచుకుంది. అంతేకాదు స్వయాన సూర్యకాంతమ్మ గారి కొడుకు కూడా ఆమె తల్లిగా ఎలా ఉంటుంది అంటూ తన మాతృత్వం గురించి, ముఖ్యంగా వెండితెర మీద గయ్యాళి అత్తగా బామ్మగా గొంతేసుకుని పడిపోయే అరిచే ఆవిడనే చూశారే తప్ప కడుపు నిండా తిండి పెట్టి మాతృత్వం ఉత్తిపడే విధంగా మమ్మల్ని పెంచిన మా తల్లిగారు ఎలా ఉంటారో తెలుసా అంటూ ఆయన ఇలాంటి ఎన్నో రకరకాల ఆశ్చర్యకరమైన విషయాలని వెలుగులోకి తీసుకువచ్చి సూర్యకాంతమ్మ గారిని అంటే ఆయన తల్లిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయిపోయిన ఆయన. ఎంతో మంది నటీనటుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఇలా వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా వెలుగులోకి వస్తూ ఉంటే ఇంత గొప్ప నటులను కోల్పోవడం నిజంగా దురదృష్టం అని అనిపిస్తూ ఉంటుంది. అదండి అసలు సంగతి. మరి తెలుగు వెండి తెరపై కొన్ని దశాబ్దాలు ఓ వెలుగు వెలిగిన సూర్యకాంతమ్మ గారి గురించి ఆవిడ మనవరాలు సూర్యకాంతమ్మ గారి కొడుకు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు, విశేషాలు నెట్టింట్లో ఇప్పుడు ఇంకొకసారి వైరల్ అవ్వడం మాత్రమే కాదు, సూర్యకాంతమ్మ గారిని గుర్తు చేసుకునేలా చేశాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.